నమస్తే, T&T Telugu world స్వాగతం.
కురుక్షేత్రం ముగిసిన తర్వాత ధృతరాష్ట్రుడు వైరాగ్యంతో చంచలమైన మనస్సుతో బాధపడుతుండగా DharmaRaju తపస్సు చేస్తే మనసు కుదుట పడుతుంది కాబట్టి అడవులకు వెళ్లి తపస్సు చేయండి పెద్దనాన్నగారు, మీరు అంధులు కనుక మీరు ఒక్కరే అడవులలో తపస్సు చేయటం కష్టము కనుక నేను మీతో అడవులకు వస్తాను, మీ సేవ చేసుకుంటాను అని చెప్తాడు DharmaRaju. ధృతరాష్ట్రుడు DharmaRaju యొక్క నిర్మలతమైన మనస్సుకు ఆనందభరితుడై, కుమార, నీవు రాజ్యాన్ని పాలించు, నేను తపస్సు చేయటానికి అడవులకు వెళ్తాను అని విదురుడు గాంధారి కుంతీలతో కురుక్షేత్రం జరిగిన ప్రదేశానికి కొన్ని మైళ్ల దూరంలో ఒక పర్ణశాల నిర్మించుకొని తపస్సును ఆరంభిస్తాడు ధృతరాష్ట్రుడు. కొన్ని సంవత్సరాల తర్వాత DharmaRaju ద్రౌపదితో కలిసి ధృతరాష్ట్రుడి బాగోగులు తెలుసుకోవటానికి వస్తారు. తర్వాత కొన్ని రోజులు DharmaRaju మరియు ద్రౌపది ధృతరాష్ట్రులతో పర్ణశాలలోనే జీవించారు. ఒకరోజు ధృతరాష్ట్రుడు ధర్మరాజుతో, ఓ ధర్మరాజా, విదురుడు నాతోటి తపస్సు చేయడానికి వచ్చాడు కదా, తర్వాత కాలంలో విదురుడు ఒక అవధూతగా మారిపోయాడు. అంటే ఇతని నడవడిక ఇలా ఉంటుందని చెప్పలేము. దిగంబరుడై జుట్టు అంతా విరబోసుకొని వంటి నిండా మట్టి వేసుకొని తిరుగుతూ ఉంటాడు. అప్పుడప్పుడు అరణ్యంలోకి వెళ్ళినప్పుడు, నదికి స్నానానికి వెళ్ళినప్పుడు విదురుడు వచ్చాడు అంటారు. అప్పుడప్పుడు ఇక్కడ ఆశ్రమం దగ్గర కూడా తిరుగుతూ ఉంటాడట. ఇలా అంటుండగా విదురుడు అవధూతగా వచ్చి ఎదుట నిలబడ్డాడు. DharmaRaju విదురుడిని చూసి నమస్కరించి మాట్లాడబోగా విదురుడు పొదలలోకి వెళ్ళిపోయాడు. DharmaRaju వెంబడించాడు. ఆగు ఆగు, నేను ధర్మరాజుని, నీతో మాట్లాడాలని చెప్పాడు. కాని విదురుడు ఆగకుండా వెళ్ళిపోయాడు. చిట్ట చివరికి ఒక చెట్టు దగ్గర వెళ్ళి నిలబడ్డాడు. DharmaRaju దగ్గరకు వెళ్ళాడు. DharmaRaju అలా దగ్గరకు వెళ్ళగానే విదురుడు తనలో ఉన్న ప్రాణమును జ్యోతి రూపంలో DharmaRaju యందు విలీనం చేసి కట్టిపడినట్లు పడిపోయాడు. అది చూసి DharmaRaju విదురుడికి ధర్మ సంస్కారాలు చేయబోగా అశరీరవాణి ఇలా చెప్పింది. విదురుడు అవధూతగా వెళ్ళిపోయాడు కాబట్టి దహన సంస్కారాలు చేయకూడదు, అలా వదిలేయి అని చెప్పింది. అప్పుడు DharmaRaju తిరిగి పర్ణశాలకు వెళ్తాడు. తరువాత వ్యాసుడు పర్ణశాల దగ్గరకు వస్తాడు. వ్యాసుడు ధృతరాష్ట్రునితో, నీ తపస్సు ఎలా సాగుతోంది? నీ మనస్సుని దేవుడి మీద లగ్నం చేయగలుగుతున్నావా? కురుక్షేత్రంలో నీ బిడ్డలందరూ పోయారు అనే బాధను విడువు. దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగదు. అంతా ధర్మస్థాపనకు జరిగింది. ఓ ధృతరాష్ట్ర, నీవు గంధర్వ మహారాజువు, ధృతరాష్ట్రుడిగా జన్మించావు. పాండురాజు మరత్తుల అంశ, విదురుడు యమధర్మరాజు అంశ. ద్వాపర యుగానిష్ట పురుషుడే శకునిగా వచ్చాడు.
కలిపురుషుడు దుర్యోధనుడిగా వచ్చాడు. వాయువు భీముడిగా, అశ్వినీ దేవతలు నకుల సహదేవులుగా, ఇంద్రుడు అర్జునుడిగా, సూర్యుడు కర్ణుడిగా, చంద్రుడు అభిమన్యుడిగా వచ్చారు. ఇలా అందరూ అంశాలుగా వచ్చి రాక్షస అంశం ఉన్నవాళ్లు దుర్యోధనుడిని చేరితే ధర్మ సంస్థాపనకు జరిగిన kurukshetra సంగ్రామంలో అధర్మపక్షం అంతా పడిపోయింది. కాబట్టి ఈ ధర్మం తెలుసుకునవయ్యా అని నీకేదైనా వరం ఇస్తాను కోరుకో అని అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, నాకు ఏ వరాలు వద్దు, మీ వంటి మహానుభావుడు నన్ను చూడటానికి రావటమే గొప్ప వరం అన్నాడు. అప్పుడు వ్యాసుడు, నీ మనస్సులో మార్పు వచ్చింది, నేను నీకు వరం ఇవ్వాలనుకుంటున్నాను, కోరుకో అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, చనిపోయిన నా కుమారుడు దుర్యోధనుడు, మిగిలిన 99 కుమారులు, భీష్ముడు, ద్రోణాచార్యుడు అందరూ ఏ లోకాల్లో ఉన్నారో తెలుసుకోవాలని ఉంది అని అడిగాడు. అప్పుడు వ్యాసుడు గాంధారి వైపు చూడగా గాంధారి నాకు కూడా తెలుసుకోవాలని ఉంది అని చెబుతుంది. కుంతి వైపు చూడగా కుంతీదేవి మా బావ కోరుకున్న కోరిక తీర్చండి అని చెప్పింది. అప్పుడు వ్యాసుడు, ఎవరెవరు చనిపోయిన వారిని కలవాలనుకుంటున్నారో వారు రేపు ఉదయం గంగాదేవి ఒడ్డుకు రండి, నేను స్నానం చేసి వారిని పిలుస్తాను, వారు వస్తారు, మీరు వారిని చూడవచ్చు, ఒకరోజు వారితో గడపవచ్చు అని చెప్తాడు. మహాభారతంలోనే గొప్ప ఘట్టం ఇది. చనిపోయిన వారు వారి వారి కర్మలను బట్టి వేరువేరు లోకాలలో మరలా జన్మిస్తారు అనే సనాతన ధర్మాన్ని తెలిపాడు వ్యాసుడు. మరుసటి రోజు ఉదయాన్నే ధృతరాష్ట్రుడు గాంధారి, కుంతి, DharmaRaju, ద్రౌపదులతో పాటు కురుక్షేత్రంలో భర్తలను పోగొట్టుకున్న స్త్రీలందరూ వచ్చారు. అందరూ స్నానం చేసి నుంచున్నారు. వ్యాసుడు ఈ రోజు కాదు రేపు చూపిస్తాను అన్నాడు. అందరూ రేపటి కోసం యుగంలాగా వేచి చూశారు. ఉదయాన్నే అందరూ వచ్చి స్నానం చేసి వేచి చూస్తున్నారు. వ్యాసుడు స్నానం చేసి సంకల్పం చెప్పి కురుక్షేత్రంలో చనిపోయిన వారిని పిలిపిస్తాడు. అందరూ యుద్ధంలో చనిపోయారు కాబట్టి వారందరూ స్వర్గం నుండి నవ్వుతూ కలిసిమెలిసి వస్తారు. వారు భూమి మీద ఉన్నన్నాళ్లు కొట్టుకున్నారు. కాని వారందరూ కలిసి రావటం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అవి మనుష్యుల శరీరం కాదు. ఇది అనితర సాధ్యమైన విషయం. కర్ణుడిని చూసి కుంతి, గాంధారి దుర్యోధనుడిని చూసి, వ్యాసుడు ఇచ్చిన దైవ దృష్టితో ధృతరాష్ట్రుడు దుర్యోధనుడిని చూసి పొంగిపోయారు. అంతేకాకుండా వ్యాసుడు ఎవరైతే వారి భర్తలతో వెళ్లిపోదామనుకుంటే గంగలో స్నానం చేసి మీ శరీరాలని వదిలి వారితో వెళ్ళిపోవచ్చు అని గొప్ప అవకాశం ఇచ్చాడు. వ్యాసుడు ధృతరాష్ట్రుడితో, చూశావా సనాతన ధర్మం ఎంత గొప్పదో, ఒక వయసు వచ్చాక తపస్సు చేసి శరీరాన్ని వదలటం ఎంత ముఖ్యమో చూశావా? నెల రోజులు అయింది, DharmaRaju ఇంకా నీ దగ్గర ఉండాలా? వద్దు, నాకు ఏకాంతం కావాలి, భగవంతుడిని ధ్యానం చేయాలి, పిల్లల్లారా వెళ్ళిపోండి అని అన్నాడు ధృతరాష్ట్రుడు.
వ్యాసుడు కూడా అంతర్ధానమవుతూ సనాతన ధర్మానికి సాక్షిగా నిలిచి మరియు వారికి ప్రియమైన వారు చనిపోయినప్పటికీ తిరిగి వారిని కలుసుకొని వారితో ఒకరోజు కలిసి ఉన్న ఈ గొప్ప సంఘటనని ప్రియ సంగమోత్సవ కథ అంటారు. ఈ కథని వ్యాసుడి మీద నమ్మకంతో భక్తితో ఎవరైతే ఈ కథ వింటారో చదువుతారో వారికి భయంకరమైన వ్యాధులు కలగకుండా పాపములు ఉపసంహరిస్తాయి. భవిష్యత్తు కాలంలో దుర్గతిని పొందకుండా దేవతల అనుగ్రహం కలిగి ఉంటారు అని అంతర్ధానమయ్యాడు వ్యాసుడు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.